ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండవ విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ, తులారాశి. ఈ తులారాశి వారికి గ్రహాల్లో జూపిటర్ గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది.
అంతేకాకుండా శని యొక్క బలం అనుకూలంగా ఉన్నది. ఈ రెండు బలాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మరి రాహు 5వ స్థాన సంచారం, మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అంచేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, సంతానపరమైన డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉంటాయి. విద్యార్థులు ఈ తులారాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులు కూడా గుర్తింపు పెరుగుతుంది. వృత్తుల వారికి కూడా కాస్త ఆర్థిక ప్రోత్సాహం, డెవలప్మెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి తప్పనిసరిగా. ఆరోగ్య విషయంలో శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేయండి. ఆర్థిక వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం ఉంటుంది. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. గృహోపకరణాలు సమకూర్చుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ పరంలో గతంలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు. రాజకీయ పరంగా కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు. వృత్తుల పరంగా కూడా మనం చూసినట్లయితే వృత్తి డెవలప్మెంట్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా ఉంటాయి. కొన్ని విషయాల్లో రాహుగ్రహ ప్రభావం వల్ల స్నేహితుల వల్ల కానీ, వ్యాపారంలో తక్కువ వారి వల్ల కానీ మోసపోవడానికి అవకాశం ఉన్నది. అంటే మన దగ్గర పనిచేసేటువంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగనే హామీలకి మధ్యవర్తిత్వానికి ఎవరో స్నేహితులు వచ్చి అక్కడ సంతకం పెట్టి ఇక్కడ సంతకం పెట్టి అని పెట్టకూడదు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహధర్మంగా కొన్ని చేయొచ్చు తప్ప కొన్ని విషయాలు మాత్రం చేయలేము. కాబట్టి ప్రతి విషయంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళండి. విజయం మీరు తప్పనిసరిగా సాధించగలుగుతారు. సంఖ్యల్లో 6, 5, 8 సంఖ్యలు ఎక్కువగా వాడండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్, తెలుపు కలర్లు ఎక్కువగా వాడండి. అయితే ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందంటే అమ్మవారిని బాగా పూజించాలి. అమ్మవారి గుడి కడుతూ ఉండడం, అమ్మవారి కుంకుమ పూజ చేయడం, అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠించడం, రాహుగ్రహ ప్రీతి కోసం దుర్గా సప్తశ్లోకిని రోజు పఠించండి. విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది.
తులారాశి. ఈ తులారాశి వారికి గ్రహాల్లో జూపిటర్ గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది. అంతేకాకుండా శని యొక్క బలం అనుకూలంగా ఉన్నది. ఈ రెండు బలాలు అనుకూలంగా ఉన్నప్పటికీ మరి రాహు 5వ స్థాన సంచారం, మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అంచేత కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, సంతానపరమైన డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉంటాయి. విద్యార్థులు ఈ తులారాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులు కూడా గుర్తింపు పెరుగుతుంది. వృత్తుల వారికి కూడా కాస్త ఆర్థిక ప్రోత్సాహం, డెవలప్మెంట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి తప్పనిసరిగా. ఆరోగ్య విషయంలో శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేయండి. ఆర్థిక వ్యవహారాల్లో చక్కని ప్రోత్సాహం ఉంటుంది. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. గృహోపకరణాలు సమకూర్చుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగ పరంలో గతంలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు. రాజకీయ పరంగా కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు. వృత్తుల పరంగా కూడా మనం చూసినట్లయితే వృత్తి డెవలప్మెంట్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా ఉంటాయి. కొన్ని విషయాల్లో రాహుగ్రహ ప్రభావం వల్ల స్నేహితుల వల్ల కానీ, వ్యాపారంలో తక్కువ వారి వల్ల కానీ మోసపోవడానికి అవకాశం ఉన్నది. అంటే మన దగ్గర పనిచేసేటువంటి వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగనే ఆ మేలకి మధ్యవర్తిత్వానికి ఎవరో స్నేహితులు వచ్చి అక్కడ సంతకం పెట్టి ఇక్కడ సంతకం పెట్టి అని పెట్టకూడదు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహధర్మంగా కొన్ని చేయొచ్చు తప్ప కొన్ని విషయాలు మాత్రం చేయలేము. కాబట్టి ప్రతి విషయంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళండి. విజయం మీరు తప్పనిసరిగా సాధించగలుగుతారు. సంఖ్యల్లో 6, 5, 8 సంఖ్యలు ఎక్కువగా వాడండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్, తెలుపు కలర్లు ఎక్కువగా వాడండి. అయితే ఏమి చేయాలి, ఏం చేస్తే బాగుంటుందంటే అమ్మవారిని బాగా పూజించాలి. అమ్మవారి గుడి కడుతూ ఉండడం, అమ్మవారి కుంకుమ పూజ చేయడం, అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠించడం, రాహుగ్రహ ప్రీతి కోసం దుర్గా సప్తశ్లోకిని రోజు పఠించండి. విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది.